హలో అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజైతే అత్తయ్య భోగి పిడకలైతే ఏస్తున్నారనమాట. భోగి పండుగ రోజుకి 10 రోజుల ముందే ఇంక స్టార్ట్ చేసేసాం పిడకలేయడం. ప్రతి సంవత్సరం కూడా అత్తయ్య నేనైతే ఏసేవాళ్ళము. కాకపోతే ఈరోజు నేను స్కూల్ దగ్గరికైతే ఎళ్తున్నాను. ఎందుకంటే పిల్లలకి స్కూల్‌లో ఏదో సైన్ పెట్టాలంట. ఎప్పటినుంచో మా తేజ రమ్మంటుంది గానీ నాకు కుదరక ఎళ్ళట్లేదు. ఈ రోజైతే ఎళ్తున్నాను. ఈ రోజే లాస్ట్ అంట సైన్ పెట్టడం. రమ్మనేసి ఇంక బతిమాలింది రారా అనేసి. ఇంక నేనైతే ఎళ్తున్నాననమాట. పని ఎక్కువగా ఉంది. మా హస్బెండ్‌ని ఎళ్ళమంటే మా హస్బెండ్‌కేమో ఖాళీ లేదని ఈయన కూడా అయితే ఎళ్ళలేదు. ఇంక పిడకలైతే అత్తయ్య ఒక్కలే ఏసేసారనమాట. వచ్చేసరికి మొత్తం కూడా పూర్తయిపోయింది. పాపం చాలా టైం పట్టిందండి. ఒక్కలే ఏసారు కదా! ఇంక ఇద్దరమేస్తే తొందరగా అయిపోయాయి. సాయంత్రం 3:30 కల్లా మేము ముగ్గులైతే స్టార్ట్ చేసేసాం. మళ్ళీ మా ఇంటి దగ్గరైతే దోమలు ఎక్కువగా ఉంటాయనమాట. నైట్ అయితే ఇంక పట్టుకొని పీడిస్తా ఉంటాయండి తేనె పొట్టులాగా. అందుకే మేము ఇంకా తొందరగానే స్టార్ట్ చేసేసాం 3:30 కల్లా. 3:30కి స్టార్ట్ చేసినా 8:30కి అయినాయనమాట ముగ్గులు పెట్టడం అయితేని. ఫస్ట్ అయితే సుద్దతో గీసేసుకున్న తర్వాత నాన సుద్దతో అయితే పెడతామండి. నాన సుద్దయితే ఒక అరగంట ముందు నానబెట్టేసుకొని, అందులో అయితే కొంచెం నీళ్ళు ముందైతే కలుపుకోవాలనమాట. మేము నాన సుద్దతో ఎందుకు పెడతామంటే తొందరగా చెరిగిపోకుండా ఉంటాయి. 2 రోజులైనా ఉంటాయనమాట. ఇంక అందుకనే ప్రతి సంవత్సరం కూడా నాన సుద్దతోనే పెడతాము. సిమెంట్ రోడ్డు కదండీ! నాన సుద్దతో పెడితేనే బావుంటాయి. ముగ్గుతో పెడితే తొందరగా చెరిగిపోతాయి. కలర్స్ ఏమో ఇలాగ వాటర్‌లో కలిపేసి పెడతాము. చెరిగిపోకుండా ఉంటది. ఇంకా బావుంటాయనమాట. పిల్లలు కూడా తిరుగుతా ఉంటారు కదా! ఒక రోజులోనే చెరిగిపోకుండా 2 రోజులైనా బావుంటాయనమాట. ఇంక అందుకని ఇలా పెడుతున్నాము. వాటర్‌లో అయితే కలర్స్ అన్నీ కలిపేసుకున్నామండి. 10 కలర్‌లైనా తీసుకొచ్చాను. ప్యాకెటొచ్చి రూ. 10 అనమాట. 10 కలర్‌లైనా తీసుకొచ్చాము. ఈసారికి సరిపోతాయి. మళ్ళీ భోగి రోజుకైతే మళ్ళీ తీసుకురావాలి. సుద్దతో అయితే ఫస్ట్ గీసేసి తర్వాత అక్కేమో నాన్న సుద్దతో అయితే పెట్టుకొస్తుంది అన్నీ కూడా. ముగ్గురం కలిసి పెట్టినా ఇంకా ఆ టైం అయిందండి. అత్తయ్య ముందే పెట్టేద్దాం మళ్ళీ దోమలనేసి కంగారు పడ్డారు. కాకపోతే ఆ టైమే అయ్యింది. ఈలోగా మా తేజ వాళ్ళు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. నేను కూడా పెడతాననైతే బానే పెట్టిందండి మా అత్తయ్య దగ్గర తీసుకుని. బాగా ఇదేమో వద్దు అనేసి అన్నాను. బానే గీసిందనమాట. ఫస్ట్ అయితే ముగ్గులు పెట్టేసుకుంటే ఈజీగా అనిపించింది నాకైతే. అవి పెట్టే వరకేనండి రంగులేయడం అయితే కొంచెం ఫాస్ట్‌గానే అయిపోతాయి గానీ, ఆ ముగ్గులు పెట్టే వరకు ఎలా వస్తాయా అనేసి అదో కంగారు. మా తేజ పెడుతుంది కదా! ఆ ముగ్గైతే నేను ఫోన్‌లో అయితే చూసాననమాట. కొన్ని 3డీ ఆ టైప్ పెడుతున్నారు కదా! పెడదాము ట్రై చేద్దామని. ఉత్త రోజుల్లో అయితే నేనసలు ముగ్గులు పెట్టను. అత్తయ్యే పెడతారనమాట. ఆ! పొద్దున్నే లెగడం, పిల్లలకి బాక్స్‌లయి పెట్టుకోవడం, ఇలాగ అత్తయ్య కలాపేసి ముగ్గులైతే పెడతారు. ఇంక ఈ రోజైతే ముగ్గులన్నీ కూడా నేను ఫోన్‌లోనే స్క్రీన్‌షాట్ అయితే తీసుకున్నాను అన్నీ కూడా పెట్టడానికి. ఇదైతే ట్రై చేశాననమాట. అత్తయ్యని, అక్కని కూడా రావద్దు ఇది నేనే పెడతాననేసి నేనే పెట్టాను. కానీ చాలా బా వచ్చిందండి. ఫోన్‌లో చూసి ఎలా వస్తదా? ఒక్కొక్కసారి రావు కదా! అనుకున్నాను. కానీ చాలా బా వచ్చింది. అందరికీ కూడా బా నచ్చిందనమాట.
మేము ముగ్గులు పెట్టడం అయితే 3:30 కల్లా స్టార్ట్ చేసాము. ముగ్గులన్నీ పెట్టడం పూర్తయ్యేసరికి 8:30 అలా అవుతది. లాస్ట్ వరకు కూడా అత్తయ్య అయితే పెడతానే ఉన్నారు. మేమైతే కాసేపు కూర్చునైనా పెట్టాము. కాకపోతే అత్తయ్య అయితే ఎక్కువసేపు వంగునే పెట్టారండి. చుట్టూ బార్డర్ అయితే అత్తయ్య రుద్దుకొచ్చేసారు. ఇంకా ఆ ముగ్గు కూడా అత్తయ్య పెట్టారనమాట. అక్క కనుమ ముగ్గులన్నీ కూడా పెట్టింది. ముగ్గురం కలిసి అలా పెట్టడం వల్ల తొందరగా అయితే అయిపోయినియి. ఇంకా ముగ్గులన్నీ పూర్తయిన తర్వాత మాత్రం విపరీతంగా కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులయితే వచ్చేసినాయండి. పెట్టినంత సేపు ఏమి అనిపించలేదు గానీ, పెట్టిన తర్వాత మాత్రం విపరీతంగా నొప్పులనమాట. ఇంకా ముగ్గులు పూర్తయిన తర్వాత పక్క వాళ్ళు కూడా ఎలా పెట్టారో ఒకసారయితే చూసొచ్చేసాము. అందరూ కూడా చాలా పెట్టారు. ఎవరైనా ప్రైజులిస్తే బావుండనిపించింది. మా ఊర్లో అయితే ముగ్గుల పోటీలు కూడా పెట్టరు. పెడితే బావుండనిపించింది. ఇంకా చూసారు కదండీ ముగ్గులు ఎలా అనిపించినాయో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. 31st రోజైతే ఆ రోజంతా కూడా చాలా హడావిడిగా ఉంటదండి. పండగ అప్పుడే స్టార్ట్ అయిపోయినట్టు సంక్రాంతి పండుగ అలా అనిపిస్తదనమాట. ఎందుకంటే ఆ రోజంతా కూడా ముగ్గుల హడావిడి ఉంటది కదా! ప్రతి ఇంటి దగ్గర కూడా అప్పుడే పండగ సంక్రాంతి పండుగ వచ్చేసినట్టుగా ఉంటది. ఇంకా మేమైతే ముగ్గులు ఎర్లీగానే స్టార్ట్ చేసేసాం కదండీ! దోమలైతే ఉంటాయి విపరీతంగా మా ఇంటి దగ్గర. ఎనకాలేమో రొయ్యల చెరువులు, ఎదర చేలు మొలని ఎక్కువగా ఉంటాయన్నమాట దోమలైతేని. ముగ్గులు పెట్టడం అయితే 9 గంటలకల్లా పూర్తయిపోయింది కదా! ఇంకా మా హస్బెండ్ ఏమో ఎక్కడికైనా బయటికెళ్దాం అనేసి అడిగారు. ఇంకా ముగ్గులు పెట్టడం పూర్తయిన తర్వాత ఇంకా నడుము నొప్పి, కాళ్ళు నొప్పులైతే విపరీతంగా వచ్చేసాయండి అందరికిని. ఇంకెక్కడికి ఎళ్ళాలనిపించలేదు. మా హస్బెండ్ అయితే ఇంక మాట్లాడలేదనమాట. ఎళ్తే మీరెళ్ళండి నేనైతే రాలేనన్నాననమాట ఇంకా. ఇంకా మా హస్బెండ్ కూడా ఎళ్ళలేదు బయటికైతే. పొద్దున్నే ఏమన్నా మూవీకెళ్దాం అనేసి అన్నాను.
మా ముగ్గులు పెట్టడం పూర్తయిపోయిన తర్వాత పక్క వాళ్ళకి కూడా కొన్ని ముగ్గులైతే పెట్టేసి వచ్చేసామండి. వాళ్ళకైతే పేర్లు రాయడం రాదంటే ఇంకా అత్తయ్య, నేను, అక్క ముగ్గురమైతే ఎళ్లి పెట్టేసి వచ్చేసాము. ఇంకా ఆయనైతే మా తేజుకి ఇంకా పిల్లలకైతే కొన్ని బిస్కెట్స్ అయితే ఇచ్చారు. నేను కూడా తిన్నాననమాట వాళ్ళతో పాటు. ఇంక ఈ పక్కన, ఆ పక్కన ఫ్లవర్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఎలా వస్తాయి అనుకున్నాను పెట్టే వరకుని. కానీ బా వచ్చినియి. అందరికి కూడా పెట్టేసరికి ఇంకా నొప్పులైతే ఎక్కువైపోయినాయనమాట. ఇంకా అత్తయ్య అయితే కేక్ కట్ చేయడానికి రాలేదండి. అత్తయ్యకైతే విపరీతంగా నడుము నొప్పి, కాళ్ళు నొప్పులైతే ఎక్కువైపోయినియి. నైట్ అయితే ఇంకా మా హస్బెండ్, పిల్లలు అందరూ పడుకుండిపోయారు గానీ, నేనైతే పడుకోలేదనమాట కేక్ కట్ చేసే వరకుని. ఇంకా 12 అయిపోతుంది కదా! ఎందుకులే మళ్ళీ పడుకుంటే లెగలేమనేసి నేనైతే పడుకోలేదు. మా అంశు అయితే ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే పడుకుండిపోయాడు ముగ్గులు పెట్టేటప్పుడే. ఇంకా తీసుకెళ్దాం అనుకున్నాం కానీ పైకి మళ్ళీ పడుకున్నాడు కదా! ఎందుకులే అనేసి ఇంక అత్తయ్య దగ్గర వదిలేసాము. పొద్దున్న లేచిన తర్వాత చాలా ఏడ్చేసాడండి. ఎందుకు తీసుకెళ్ళలేదు నన్ననేసి. ఇంకా లేపాము. నువ్వే లెగలేదనేసి ఇంకేదోటి చెప్పాము. తర్వాత అయితే ఆపాడు ఎప్పటికోని. ఇంకా మా హస్బెండ్ అయితే ఐస్ క్రీమ్ కేక్ అయితే తీసుకొచ్చారు. డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టకుండా నార్మల్ నార్మల్ ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేశారది. కొంచెం కరిగినట్టుగా ఉంది. బావుందండి కేక్ అయితే. నేనెప్పుడూ తినలేదు. ఇదే ఫస్ట్ టైమ్ ఇలాంటి కేక్ తినడం అయితే. దాని నిండా పప్పులే ఎక్కువగా ఉన్నాయి ఐస్ క్రీమ్ కన్నాని. చాలా బావుంది టేస్ట్ అయితే. అత్తయ్యకైతే ముగ్గులన్నీ పెట్టేసరికి నడుము నొప్పి అయితే ఎక్కువొచ్చేసిందండి. ఇంక అందుకనే కేక్ కట్ చేయడానికైతే రాలేకపోయారు. ఇంకా మేము కూడా ఎక్కువైతే ఇబ్బంది పెట్టలేదు. మనుషుని కూడా అయితే లేపలేదనమాట. పొద్దున్న లేసిన తర్వాత లేపలేదనేసి చాలా ఏడ్చేశాడు. నాకే బాధ అనిపించింది ఈ లేపలేదనేసి. ఇంక మా చిట్టి తల్లయితే చూసారు కదా! నైట్ 12 అయినా ఇంకా పడుకోకుండా ఇంకా ఎలా ఆటలాడుతుందో. అక్క చెల్లెలిద్దరూ కలిసైతే కేక్ కట్ చేసేసారు. ఇంకా బర్త్‌డే కేక్ అనుకుని ఓ చప్పట్లయితే కొట్టేసి తెగ ఆనందపడిపోతుందండి. టేస్ట్ అయితే చూసి అబ్బా! అబ్బా! అంటది. నేనైతే మామూలుగా అలా వదిలేద్దాం అనుకున్నాను సౌండు. కాకపోతే మా ఇంటి దగ్గర పార్టీ అయితే చేసుకుంటున్నారు. ఇంకా డీజే సౌండ్స్ అయితే ఎక్కువగా వినపడుతున్నాయనేసి ఇంకా అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. మా చిట్టి తల్లి కేకలైతే మామూలుగా లేవు హడావిడైతేని. ఆ కేక్ తీసుకొని కొంచెం కొంచెం నోట్లో అయితే పెట్టుకొని అబ్బా! అబ్బా! అంటది. మా తేజ ఇప్పుడు పెట్టేసరికి చూడండి అబ్బా! అంటదనమాట. ఎంత క్యూట్‌గా ఉంటదో. టేస్ట్ అయితే బా నచ్చింది. మళ్ళీ ముద్దు కూడా పెట్టుకుంటుందనమాట. దాని ఇప్పుడిప్పుడే బావుంటాయి కదండీ పిల్లల మాటలు గాని, వాళ్ళ ఏసాలు గాని ఇప్పుడే బావుంటాయి. మళ్ళీ అలా అక్కకి పెట్టమంటే అలా క్రీమ్ అయితే నాకించేసింది. మేమందరం కూడా సెలబ్రేట్ అలా సింపుల్‌గా చేసుకున్నామండి 31st night అయితే. ఇంకా వాళ్ళిద్దరూ మిస్ అయ్యారు అత్తయ్య, మనుషుని. మేమందరం కూడా కేక్ అయితే ఇంకొకళ్ళకొకళ్ళమైతే తినిపించేసుకున్నాము. మావయ్యకి మేమైతే పెట్టాము. ఇంకా అందరికీ కూడా అలా పెట్టయితే తినిపించేసుకున్నాము.
మావయ్యకైతే మా హస్బెండ్, బావగారైతే కేక్ అయితే తినిపించేసిన తర్వాత వీళ్ళిద్దరు కూడా ఒకళ్ళకొకళ్ళైతే తినిపించుకున్నారండి. మా బావగారుని, మా హస్బెండ్ ఎప్పుడూ కూడా అన్నదమ్ముల కన్నా ఫ్రెండ్స్ లాగే ఎక్కువుంటారు. ఏదున్నా షేర్ చేసుకుంటారు. ఎప్పుడూ కూడా చిన్న మాట కూడా అనుకోలేదండి. చాలా క్లోజ్‌గా ఉంటారనమాట. ఇంకా అలా ఉన్న వల్లనే మేమందరం కూడా కలిసున్నాము. హ్యాపీగానే. అక్క, నేను కూడా అక్క చెల్లెల్లాగే ఉంటాము. ఇక్కడైతే సాంగ్స్ అయితే చూసారు కదండీ! ఈ సాంగ్స్ అయితే బాగా వినపడుతున్నాయి. ఇంకా అక్కడ అందరూ కూడా అబ్బాయిలు బాగా ఎంజాయ్ చేశారు నైట్ అంతా కూడా. పొద్దున్నే లేచిన తర్వాత ముగ్గులు ఎలా ఉన్నాయైతే చూసుకున్నాము. కొంచెం అయితే ఒక ముగ్గు చెరిగింది. ఏదో వ్యానెళ్ళిందంట. ఇంకా అదైతే ఎక్కేసి చెరిగింది కొంచెమైతే. అసలు చెరగవనుకున్నానండి. ఎలాగైనా కొంచెం అయితే చెరిగింది ఒక ముగ్గైతే. పొద్దున్నే లేచిన తర్వాత ఎలా ఉన్నాయి ఏంటన్నది ఒక కంగారనమాట. సాయంత్రం అయితే ఇంకా పొద్దున్నుంచయితే వీడియో అయితే తీసుకోలేదండి. నైట్ అయితే లేట్‌గా పడుకున్నాం కదా! పొద్దున్న లేచేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా సాయంత్రం అయితే మేము బయటికైతే ఎళ్తున్నాము. మా హస్బెండ్ అయితే అన్నారు కదా! 31st night బయటికెళ్దాం అనేసంటే నేను వద్దన్నాను. ఇంకా మూవీ కూడా ఎళ్ళలేదనమాట. ఇప్పుడైతే పార్క్ ఎక్కడికన్నా ఎళ్దాం అనేసి మా హస్బెండ్ అయితే ఇంక పార్క్‌కి తీసుకెళ్లారు. పార్క్‌కెళ్ళిన తర్వాత అక్కడైతే చాలా జనమున్నారనేసి మళ్ళీ వెనక్కైతే వచ్చేసాము. ఈరోజు పొద్దున్నే అయితే మా హస్బెండ్ బజార్‌కెళ్ళి మటనయితే తీసుకొచ్చారండి. ఇంకా కూర కిందయితే వండేసాను. రైస్ పెట్టేసి. బిర్యానీ అయితే ఏం చేయలేదనమాట. ఇంకా పిల్లలు ఎవరు కూడా బిర్యానీ వద్దు ఇంకా రైస్ పెట్టేయమన్నారు. ఇంకా నైట్ కూడా బిర్యానీ అయితే ఏం చేసుకోలేదు. ఇంక బయట నుంచి కూడా ఏం తెచ్చుకోలేదనమాట. మా హస్బెండ్ అయితే ఇంక పొద్దున్నే షాప్‌కయితే ఎళ్ళిపోయారండి కూరన్నీ ఇచ్చేసిన తర్వాత. ఇంకా పిల్లల్నయితే రెడీ చేసి ఇంట్లో అయితే పూజ అయి చేసుకునేసరికి చాలా టైం అయిపోయింది. సాయంత్రం వచ్చిన తర్వాత ఇంక బయటికైతే తీసుకెళ్లారు. ఈ రోజైతే మూవీకెళ్దాం అనుకున్నాము. కాకపోతే నాకసలు ఎక్కడికి ఎళ్ళడానికైతే ఇష్టం లేదండి. బయటికెళ్ళడానికి కూడా ఇష్టం లేదు. ఇంకా పిల్లలు, మా హస్బెండ్ అయితే అసలు ఒప్పుకోలేదనమాట. ఎళ్దాం, ఎళ్దాం అనేసి పట్టారు. సర్లే అనేసి ఇంక తొందరగా అయితే రెడీ అయ్యాము. ఇంక మా హస్బెండ్ అయితే ఇంకా అక్కడ ఫ్రూట్ సలాడ్ బావుంటదని ఇక్కడికైతే తీసుకొచ్చారు. బావుంది. ఐస్ క్రీమ్ ఫ్రూట్ సలాడ్ అయితే తీసుకున్నాము. ఒకటే తీసుకున్నామనమాట. మళ్ళీ ఎందుకంటే పిల్లలు సగం సగమే తింటారు కదా! తర్వాత మళ్ళీ ఎక్కువైపోద్దనేసి ఎప్పుడు కూడా ఒకటే తీసుకుంటాము. అది తిన్న తర్వాత ఇక్కడ చికెన్ రోలే పక్కనైతే అమ్ముతున్నారండి. అదొకటి తీసుకున్నాము. పెద్ద టేస్ట్ ఏం నచ్చలేదు నాకు. మైనస్ ఏదో అంటారు కదా! అది ఎక్కువేసేసారు. సాస్ అయితే ఇచ్చారు గానీ, అది మాత్రం లోపలే ఎక్కువేసేసారు. అంతగా నచ్చలేదు నాకు. ఇంకా ఇక్కడ తినేసిన తర్వాత విశాల్ మార్ట్‌కైతే ఎళ్ళి కొన్ని సరుకులైతే తీసుకొని ఇంటికైతే ఎళ్ళిపోయామండి. చూసారు కదండీ! మా వీడియో గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి అందరికీ.